ఎన్నో ఆలయాలను ధ్వంసం చేసుకుంటూ వచ్చిన Ourangajebu కూడా ఈ ఆలయాన్ని ఏమాత్రము కూడా కదిలించలేకపోయాడు. అంతటి మహిమాన్విత ఆలయము. మనం ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు రహదారుల పక్కన ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు కానీ అలాగే ఆలయాలు కానీ కనపడినప్పుడు అక్కడ స్వామివారికి నమస్కరించుకొని ఒక్క నిమిషం ఆగి తిరిగి ప్రయాణం కొనసాగిస్తూ ఉంటాం. ఆంజనేయ స్వామి వారంటే మనకి అంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటాం. అలాంటి ఆంజనేయ స్వామి వారి ఆలయాల్లో మహిమాన్వితమైన ఆలయాన్ని ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో హైదరాబాదు మహానగరంలో ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి Karmanghat శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని చూడబోతున్నాం. ఇదైతే హైదరాబాదు పట్టణంలోనే ఎల్బీ నగర్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ప్రధాన రహదారికి పక్కనే ఉంటుంది. ప్రధాన రహదారికి పక్కనే ఉన్నా కానీ ఆలయం దగ్గర మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడ మనం ఏమేమి చూడాలి, ఈ ఆలయ విశేషాలు, ఇక్కడ దొరికే సదుపాయాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసుకుంటూ పోదాం. ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇదే ఆలయ ప్రాంగణము. ఆ ఎదురుగా కనపడేదే ఆలయ ప్రధాన గాలిగోపురం. దాంట్లోంచి లోపలికి వెళ్తే విశాలమైన ప్రాంగణం ఉంటుంది. అక్కడే అన్ని రకాల ఆలయాలు ఉన్నాయి. ఈ పక్కనే ఒక కోనేరు ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లాగే ఇక్కడ మొదట్లోనే మనం ఏమైనా వాహనాల ద్వారా వస్తే వాహనాలు పార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఫీజు చెల్లించి టికెట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే మొత్తము కూడా చాలా ఖాళీ ప్రదేశం ఉంటుంది. వీలుని బట్టి ఎక్కడైనా కూడా మన వాహనాలు పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే కొంత అవతలకి వెళ్ళిన తర్వాత వాహన పూజ చేసుకోవడానికి ఒక ఆలయము మరియు ఒక పెద్ద షెడ్డుని నిర్మించారు. దాంట్లో వాహన పూజ చేసుకొని ఇంకా మనం స్వామివారిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ముందుగా ఈ పక్కనే ఉన్న స్వామివారి పుష్కరిణి చూసి ఆ తర్వాత ప్రధాన ఆలయంలోకి వెళ్ళి దాని గురించి మాట్లాడుకుందాము. ఈ కనపడుతూ ఉంది కదా, ఇది మొత్తము కూడా స్వామివారి పుష్కరిణి. ఇప్పుడైతే నీరు కొద్దిగానే ఉంది. ఏదైనా ఉత్సవాలప్పుడు అలాంటప్పుడు ఇది మొత్తము కూడా శుభ్రం చేసి నీటితో నింపి తెప్పోత్సవము అవి నిర్వహిస్తారు. ఆ మధ్యలో ఆంజనేయ స్వామి వారు ధ్యాన ముద్రలో ఉన్నట్లుగా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చాలా బాగుంది, చుట్టూతూ చెట్లతో. అట్లాగే ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే ఆలయ ప్రధాన గాలి గోపురాలు కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఈ కోనేరులో కార్తీక మాసంలో పౌర్ణమి రోజున స్నానం చేసి తడి బట్టలతో స్వామివారిని దర్శించుకుంటే మంచిదని ఇక్కడికి వచ్చిన భక్తులు భావిస్తుంటారు. దీనిలో తాబేళ్లు కూడా చాలా ఉన్నాయి.
ఇదే లోపలికి వెళ్ళే ప్రధాన గాలిగోపురం. దీంట్లో నుంచి మనం లోపలికి ప్రవేశించగానే విశాలమైన ప్రాంగణం ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత విశాలంగా ఉందో. బయట కూడా చాలా ఖాళీ ప్రదేశం ఉంటుంది, లోపల అంతకన్నా బాగుంటుంది. దీంట్లోనే ఒక పక్కన సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడానికి మండపము, అలాగే కళ్యాణ మండపము ఇవన్నీ కూడా నిర్మించారు. ఆ ఎదురుగా సింధూర వర్ణంలో ఒక కట్టడం కనిపిస్తూ ఉంది కదా, దాంట్లో నుంచే మనం స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వస్తాము. ఈ పక్కనే ప్రసాదాల కౌంటర్లు, అలాగే టికెట్ కౌంటర్లు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ దర్శన సమయాలైతే ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకు సాధారణ రోజుల్లో, శనివారము మంగళవారం రోజుల్లో అయితే ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు దర్శనం ఉంటుంది. ప్రతిరోజు కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మంగళవారము శనివారము ఆంజనేయ స్వామి వారికి కొంచెం ఇష్టమైన రోజులు కాబట్టి ఆ రోజుల్లో అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇక పండగ పర్వదినాలు, సెలవు రోజుల్లో కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. ఇక్కడ కొంతమంది జనాలు లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, ఇదే స్వామివారి దర్శనానికి వెళ్ళే దారి. కొంచెం ముందరికెళ్తే ఒక పక్కనేమో జగన్నాథ స్వామివారి ఆలయము, అలాగే ఇంకొక పక్కన ప్రధాన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటాయి. అట్నుంచి కూడా మనం బయటికి వెళ్ళొచ్చు. లోపల స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మొదట్లో వినాయకుడి విగ్రహం ఉంటుంది, ఆ తర్వాత ప్రధాన ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. చాలా బాగున్నారు ఆంజనేయ స్వామి వారు. ధ్యాన రూపంలో శ్రీరామనామాన్ని జపిస్తున్నట్లుగా లోపల ఆంజనేయ స్వామి వారి రూపం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే లోపల ప్రాంగణంలో ఎలాంటి ఫోటో కానీ వీడియో కానీ తీయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటారు లోపల స్వామివారు. ప్రాంగణం అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళగానే ఏదో తెలియని ఆధ్యాత్మిక భావం మనలో ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న స్వామివారు ఇప్పటికీ కూడా ప్రతి నిత్యము శ్రీరామనామ జపాన్ని స్మరిస్తూ ఉంటారని చెప్తుంటారు. అయితే అది మానవ మాత్రులకి అందరికీ వినపడదు. ఋషులు, సాధు పుంగవులు అలాంటి వారికి ఎవరికో అదృష్టవంతులకు మాత్రమే ఆ రామనామ జపం వినిపిస్తూ ఉంటుంది. ఇక ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, దీనికి సంబంధించిన కథ ఏమిటనేది మాట్లాడుకుంటే, పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించే రెండవ Prathaparudrudu గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. అప్పట్లో ఇదంతా అటవీ ప్రాంతంగా ఉండేది. లక్ష్మీపురం అని ఒక చిన్న గూడెం ఇక్కడ ఉండేది. ఈ Prathaparudrudu గారికి వేటంటే బాగా ఇష్టము. అలా ఒకానొక సమయంలో ఇక్కడికి వేటకు వచ్చిన Prathaparudrudu గారు అడవిలో వేటాడుతూ ఉన్న సమయంలో ఒక పులి గాండ్రింపు వినపడడంతో ఆ గాండ్రింపు వినపడిన వైపు కొంత దూరం వెళ్ళాక అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కొంత దూరం నుంచి శ్రీరామ శ్రీరామ అనే తారక మంత్రం వినిపిస్తుండటంతో ఆ మంత్రం వినపడిన వైపుగా వెళ్ళి చూడగా అక్కడ పొదల్లో ఒక ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనపడి దానిలో నుంచి శ్రీరామ శ్రీరామ అనే తారక మంత్రం వినిపిస్తూ ఉండటంతో Prathaparudrudu గారు ఆ స్వామివారికి నమస్కరించుకొని తిరిగి కోటకు వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి ప్రతాపరుద్రుడికి ఆంజనేయ స్వామి వారు కలలో కనపడి, నాయన, నేను నీకు కనపడిన చోట నాకు ఒక ఆలయాన్ని నిర్మించు, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పటంతో మర్నాడు రాజుగారు అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని తొలచి ఆలయాన్ని నిర్మించి హనుమాన్ జయంతి నాడు పూజాది కార్యక్రమాలు చేసి స్వామివారిని ప్రతిష్ఠించి అక్కడ స్వామివారు పూజా కార్యక్రమాలు ప్రతినిత్యము జరిగే విధంగా పూజారులను నియమించి తిరిగి రాజధానికి వెళ్ళిపోతారు. ఆ విధంగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఆ తర్వాత వందల సంవత్సరాల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. పదిహేడవ శతాబ్దంలో Ourangajebu గోల్కొండని స్వాధీనం చేసుకున్న తరువాత ఎన్నో ఆలయాలను ధ్వంసం చేసుకుంటూ ఈ Karmanghat ఆలయాన్ని కూడా ధ్వంసం చేయాలనుకొని తన సైన్యాన్ని ఇక్కడికి పంపిస్తారు. ఈ ఆలయాన్ని ధ్వంసం చేయటానికి వచ్చిన సైనికులు ఆలయం వద్దకు రాగానే వారిలో కొంతమంది మూర్ఛ పడిపోవటం, మరికొంతమంది తీవ్ర అనారోగ్యానికి గురవటంతో భయపడి తిరిగి చక్రవర్తి దగ్గరికి వెళ్ళేసి జరిగిన విషయం ఔరంగజేబుకి చెప్పటంతో అది విన్న Ourangajebu తానే స్వయంగా వచ్చి ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని ఇక్కడికొచ్చి ఆలయం మొదట్లో ధ్వంసం చేయబోగా ఒక్కసారిగా పెద్ద వెలుగుతో పిడుగు పడినట్లుగా శబ్దం రావడంతో Ourangajebu భయంతో వణికిపోతూ ఉండగా ఆకాశంలో నుండి, హే రాజన్, మందిర్ తోడ్నా హైతో పెహలే తుమ్ కరోమన్ ఘట్ అని ఒక శబ్దం వినపడిందట. అంటే దాని అర్థం, ఆలయాన్ని ధ్వంసం చేయాలనుకుంటే ముందుగా నీ మనసుని గట్టిగా చేసుకో అని. అది విన్న Ourangajebu, మీరు నిజమైతే నాకు కనిపించు అనడంతో వెంటనే అక్కడ ఒక కాంతి ఏర్పడి దానిలో నుండి ఆకాశాన్ని తాకేలాగా ఉన్నటువంటి ధ్యానాంజనేయ స్వామి వారి రూపం కనపడి వెంటనే మాయమైపోతుంది. ఇది చూసిన Ourangajebu ఇక్కడ చాలా శక్తి ఉంది అని తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయి ఈ ప్రాంతంలో ఉన్నన్ని రోజులు కూడా ఈ ఆలయం వైపు ఎప్పుడూ కూడా రాలేదు. ఇది ఈ కర్మాన్ ఘాట్లో వెలసిన ధ్యానాంజనేయ స్వామి వారి ఆలయానికి సంబంధించిన కథ. ఆ కరోమన్ ఘాటే రాను రాను కర్మాన్ ఘాటుగా పేరు పొందింది. ఇక్కడ స్వామివారి ప్రధాన ఆలయంతో పాటు చాలా ఉపాలయాలు ఉన్నాయి. వాటిల్లో జగన్నాథ స్వామివారి ఆలయము, సరస్వతీదేవి ఆలయము, సంతోషిమాత ఆలయము, శ్రీ కోదండ రామాలయము, దుర్గామాత ఆలయము, వేణుగోపాల స్వామివారి ఆలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయము, నవగ్రహాలయము, నాగేశ్వర ఆలయము, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వాముల వారి ఆలయము, శ్రీ భ్రమరాంబ సమేత స్ఫటికలింగేశ్వర స్వామివారి ఆలయము. ఇవే కాకుండా ఆలయం వెలుపల వాహన పూజలు చేయటానికి ఒక షెడ్ ఉంది. దాని పక్కనే వాహన హనుమాన్ మందిరము, దానికి ఎదురుగా బాన్సూరివాల శ్రీకృష్ణ ఆలయము, ఇంకొంచెం పక్కకు వస్తే శ్రీ కేదార్ హనుమాన్ ఆలయము. ఇవన్నీ కూడా ఈ ప్రాంగణంలో చూడొచ్చు. ఇక్కడికి వచ్చిన భక్తులు వీలుంటే తప్పకుండా వీటిని కూడా ఒకసారి దర్శించుకొని వెళ్ళండి. అన్నీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి, పెద్ద దూరం కూడా కాదు. ఈ ఆలయం అయితే ప్రధాన రహదారిలో హైదరాబాద్ మహానగరంలో ఉన్నా కానీ ఆలయం లోపల మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రామాలయము, స్ఫటికలింగేశ్వర ఆలయము వీటి పక్కనే ఎదురుంగా ఒక పెద్ద చెట్టులాగా కనిపిస్తూ ఉంది కదా. దీంట్లో వేప చెట్టు, రావి చెట్టు, మేడి చెట్టు మూడు చెట్లు కలిసి ఉంటాయి. వీటి కిందే కొన్ని నాగశిలలను ప్రతిష్ఠ చేశారు. వీటి చుట్టూతో కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రదక్షిణలు చేస్తూ, దారాలు కడుతూ, దీపాలు వెలిగిస్తూ పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది ఈ ప్రాంతము. ఈ పక్కనే ఒక నవగ్రహ ఆలయం కూడా ఉంటుంది. అది కూడా చూసేసి ఆ తర్వాత మిగతా ఉపాలయాల్ని దర్శించుకుందాము. ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తుంది కదా, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము. ఇప్పుడైతే ఆలయ సమయం మించిపోవటంతో దీన్ని క్లోజ్ చేశారు. లోపలైతే స్వామివారు చాలా బాగున్నారు. ఈ పక్కనే సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు చేసుకోవటానికి ఒక పెద్ద మండపాన్ని నిర్మించారు. దీంట్లో నేను వచ్చిన రోజు కూడా ఎవరో ఇంతకు ముందే వ్రతం చేసుకొని వెళ్ళారు. చాలామంది ఇక్కడ పూజలు, వ్రతాలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న దుర్గామాత అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని ఈ పక్కనే ఉన్న విశ్వనాథ స్వామివారి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత స్వామివారికి ఎదురుగా ఒక అద్భుతమైన శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ శివలింగాన్ని దర్శించుకొని స్వామివారికి స్వయంగా అభిషేకాలు, పూజలు నిర్వహిస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది శివలింగం. ఈ పక్కనే నీటి వస్తుంది. కొంతమంది మంచినీటితో, మరికొందరు ఆవు పాలతో, ఆవు నెయ్యితో, రకరకాల పూజా ద్రవ్యాలతో ఇక్కడ ఉన్న శివలింగానికి స్వయంగా భక్తులే అభిషేకాదులు నిర్వహిస్తూ వస్తున్నారు.
ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు కూడా విశేషమైన పూజాది కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటారు. వాటిల్లో ఆకు పూజలు, వెండి ఆకు పూజలు, సువర్ణ పుష్పాష్టోత్తరాలు, వడమాల పూజలు, అర్చనలు, అభిషేకాలు, అలాగే ప్రతిరోజు సింధూరంతో అభిషేకం చేస్తారు స్వామివారికి. వీటితో పాటు ప్రతి శనివారము మంగళవారం రోజుల్లో సాయంత్రం పూట స్వామివారికి పల్లకీ సేవ నిర్వహిస్తారు. చాలా బాగుంటుంది ఆ పల్లకీ సేవ. ఆ రోజు స్వామివారి పల్లకీ సేవ చూడటానికి చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఆ సేవలో పాల్గొంటారు. ఇది మహానగరంలో ప్రధాన రహదారికి పక్కనే ఉండటం వలన విడి రోజుల్లో కూడా భక్తులు ఎక్కువగానే వస్తుంటారు. శనివారము, మంగళవారము, పండగ పర్వదినాలు, విశేషమైన సెలవు రోజులు, అలాంటప్పుడు అధిక సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. దీనితో పాటు ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట దేవస్థానం వారు ఉచితంగానే అన్నప్రసాదానాన్ని భక్తులకి అందజేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నవి చూసుకుంటూ ఈ ఆలయ విశేషాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బయట పక్కన వాహన పూజల షెడ్డు ఉంటుంది, అది కూడా చూసి ఈ వీడియోని ముగించేద్దాం. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇది బాన్సూరివాల శ్రీకృష్ణ మందిరము. చాలా బాగుంటుంది. ఆలయం బయట మొదట్లోనే ఉంటుంది. ఈ పక్కనే వాహన పూజలు చేయడానికి ఒక పెద్ద షెడ్డు నిర్మించి, అలాగే పక్కన వాహన హనుమాన్ మందిరం అని ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. చాలా పెద్దగా ఉంది ఈ షెడ్డు. ఇక్కడికి చాలామంది కూడా తమ వాహనాల్ని తీసుకొచ్చి వాహన పూజ చేయించుకొని వెళుతూ ఉన్నారు. మనం వేసుకొచ్చిన వాహనాలను కూడా ఇక్కడ ఒక పక్కన పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి కొంచెం ముందరికి వెళ్తే కేదార్ హనుమాన్ అని ఇంకొక ఆలయం ఉంది. ఈ ఎదురుగా కనిపిస్తూ ఉన్నది కదా, ఇదే కేదార్ హనుమాన్ ఆలయము. స్వామివారి విగ్రహం చిన్నదైనా కానీ చాలా కళగా బాగున్నారు. ఇది హైదరాబాదు నడిబొడ్డున కర్మాన్ ఘాట్లో ఉన్న శ్రీ ధ్యానాంజనేయ స్వామి వారి ఆలయానికి సంబంధించిన విశేషాలు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.